హలో అండి, welcome back to LL Kitchens. ఇవి నేరేడు పండ్లు లేదా గిన్నెకాయలని పిలుస్తాం మేము. దీన్ని కొంచెం ఉప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకుంటున్నాను. ఇవి అర కేజీ వరకు తీసుకుంటున్నాను నేరేడు పండ్లు. వీటితో jam చేస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ జామ్ని మేము చపాతీ కానీ దోశలోకి తింటాము, బ్రెడ్ మీద కూడా తినొచ్చు, కానీ మేము బ్రెడ్ అంత ప్రిఫర్ చేయము. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఉప్పు వాటర్లో 2-3 సార్లు బాగా కడుక్కున్న తర్వాత కుక్కర్లోకి వేసుకుంటున్నాను. కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను చిన్న గ్లాస్తోనే. గుర్తుంచుకోండి, చిన్న గ్లాస్తోనే హాఫ్ గ్లాస్ తీసుకున్నాను, టీ గ్లాసు. వాటర్ అయితే ఎక్కువగా యాడ్ చేయకండి. ఒకసారి video లో చూడండి, ఉడికిన తర్వాత ఎంత వాటర్ వచ్చిందో. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక విజిల్ మాత్రమే రానివ్వండి, ఎందుకంటే గింజల్ని మనం సపరేట్ చేసుకోవడం కోసమే ఉడికిచ్చాను నేను. చూసారు కదా, మనం పోసిన హాఫ్ గ్లాస్ వాటర్కి ఎన్ని వాటర్ వచ్చేసాయో. నేరేడు పళ్ళు అన్ని వాటర్ ఉంటాయి. ఇలా పప్పు గుత్తితో జస్ట్ నార్మల్గా తిప్పండి చాలు, కొంచెము ఆ గింజల నుంచి పైన ఉండే కండ సపరేట్ అవుతుంది. మొత్తానికి ఏం సపరేట్ అవ్వదు, మళ్ళీ వీటిని వడగట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసుకునే ప్యాన్లోకే ఇలా చిల్లులు గంట ఉంటుంది కండి పూరీలు తీసేది, దాంట్లోకి వడగట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ గుజ్జులోనే గింజలను సపరేట్ చేసేసి కాండని మిక్సీ వేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత స్లోగా చేయండి, ప్రాసెస్ అనేది ఇప్పుడే చేస్తుంటే కాలుతుంది. మొత్తం చల్లారిన తర్వాత అదంతా సపరేట్ చేసుకోవాలి మనము. ఈ వాటర్లోనే 3/4 కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను అర కేజీ నేరేడు పళ్ళకి. నేరేడు పళ్ళు చాలా స్వీట్గా ఉంటాయి కాబట్టి స్వీట్నెస్ అనేది తక్కువగానే పడుతుంది. మీరు ఇంకా తక్కువ స్వీట్ తినేటట్టయితే అరకప్పే యాడ్ చేసుకోండి. బెల్లం ప్లేస్లో షుగర్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు గింజల నుంచి చుట్టూ ఉన్న కాండాన్ని ఇలా సపరేట్ చేసేసుకుందాము. ఇలా video లో చూపిస్తున్న విధంగా గింజలో ఇలా సపరేట్ చేసుకొని గింజల్ని వేరుగా పెట్టేసుకుంటున్నాను. ఇలా సపరేట్ చేసుకున్న గుజ్జుని మిక్సీలో వేసుకొని కొన్ని కుక్కర్లో మిగిలిన వాటర్ని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు మీ ఇందాల బెల్లం వేసిన లిక్విడ్ని కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్సీ కూడా వేసుకోవచ్చు. నేను ఇలా ముందైతే పల్పునైతే బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ వాటర్లో వేసుకుంటున్నాను. మనం ముందుగానే బెల్లము వేసుకున్న వాటర్లో ఇలా వాటర్లో వేసుకున్న తర్వాత అంతా కూడా కలిసే విధంగా కూడా కలుపుకోవాలి. ఇక్కడ కొంచెం టైం పడుతుంది, మీరైతే రెండు కలిపి మిక్సీలో వేసుకోండి, ఒక్క నిమిషంలోనే మొత్తం అయిపోతుంది. నాకు ఇక్కడ 5 మినిట్స్ వరకు పట్టింది ఇలా నీట్గా కలుపుకోవడానికి, బబుల్స్ లేకుండా అంతా గ్రేవీ అంతా కలవడానికి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అనేది స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో 10 మినిట్స్ వరకు ఉంచుకొని ఉడికించుకోండి. అప్పుడే వాటర్ కంటెంట్ అనేది తగ్గిపోతుంది. అదే మనం సిమ్లో పెడితే చాలా ఎక్కువ టైం పడుతుంది. హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుతూ ఉండండి, లేకపోతే పొంగుతూ ఉంటుంది.
ఉడికించుకున్న గింజల్లో కూడా పడేయకుండా మీకు టైం ఉంటే ఎండలో ఎండపెట్టుకొని పౌడర్ లాగా చేసుకొని హాట్ వాటర్లో ఎర్లీ మార్నింగ్ తాగితే కూడా చాలా మంచిది. స్టవ్ మీద పెట్టి ఉడికిస్తున్నప్పుడు jam స్టార్టింగ్లో కలర్ చేంజ్ అవుతుంది, మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి కూడా చాలా పింకిష్గా ఉంటుంది. చూసారు కదా, 10 నిమిషాలు ఇలా హై ఫ్లేమ్లో ఉడికించుకున్నప్పుడు బాగా పొంగుతూ ఉంటుంది. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి video లో చూడండి, ఇక్కడ చాలా వరకు దగ్గరగా అయిపోయింది నాకు 20 నిమిషాల తర్వాత. కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ fruit లో. కొంచెం దగ్గరగా అయినప్పుడు మనం దీన్ని చెక్ చేసుకుందాము జామ్లాగా అయిందా లేదా అని. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద కొంచెం పల్ప్ని వేసుకొని మనం ఇలా కిందకు అన్నప్పుడు చూసారు కదా, video లో చూపిస్తున్న విధంగా కిందకు జారుతుంది. ఇలా జారుతున్నప్పుడు మనకి jam అనేది రెడీ అవ్వలేదు. ఇప్పుడు మరలా కొంచెం సేపు ఉంచుకోవాలి. హాఫ్ చెక్క లెమన్ని కూడా పిండుకుంటున్నాను. ఇది ఎప్పుడు పిండాలి అంటే మనం ఒకసారి ఇలా చెక్ చేసుకుంటాం కదా, దగ్గరగా అయినప్పుడు జారుతున్నప్పుడే ఇది కూడా వేసుకోండి లెమన్ని. అంతా ఒకసారి బాగా కలుపుకొని మరలా 3 నిమిషాల వరకు ఉడికించుకొని మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఈ లెమన్ని మనం ఎందుకు వేస్తామంటే jam అనేది కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికి. చూసారు కదా, నేను jam వేసిన తర్వాత ప్లేట్ని స్ట్రైట్గా పెట్టాను, కొంచెం కూడా కదలట్లేదు. మనం ఎటువైపు తిప్పినా ప్లేట్ని jam అనేది కిందకు జరగకుండా అదే ప్లేస్లో ఉండే విధంగా ఉంటే jam అనేది రెడీ అయిపోయినట్టే. కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఇలా చెక్ చేసుకోండి కంపల్సరీగా. jam అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది ఈ jam అనేది. ఇప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఈ జామ్ని రెడీ చేయండి. బయట వాటికంటే కూడా ఇది బెస్ట్ కదా, మనం ఇంట్లో రెడీ చేసుకుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.